కొర్లగుంట టీఎంఆర్ కళ్యాణ మండపం వెనుక ఉన్న మెప్మా ఆర్పీ హేమలత ఆగడాలను భరించలేక Tirupati ప్రెస్ క్లబ్ ద్వారా జనసేన పార్టీ ముప్పై ఐదవ డివిజన్ భవానీనగర్ అధ్యక్షులు రాజేష్ ఆచారికి ఫిర్యాదు చేయగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసుల ద్వారా బాధిత మహిళలకు బుధవారం ఊరట లభించింది. ఎమ్మెల్యే ఫోన్ కాల్కు స్పందించిన మెప్మా అధికారిని కృష్ణవేణి వెంటనే మహిళలను మోసం చేస్తున్న హేమలతను ఆర్పీ స్థానం నుండి తొలగించారు. ఎన్నో సంవత్సరాలుగా మహిళా సంఘాల ముసుగులో హేమలత వడ్డీ వ్యాపారాలు చేసుకుంటూ మహిళలను నిలువునా ముంచేస్తున్నట్లు బాధిత మహిళలు మొరపెట్టుకున్నారు. ఈ విషయం ప్రబలమవడంతో గత వైసీపీ ప్రభుత్వంలో జరగని న్యాయం కూటమి ప్రభుత్వం జనసేన పార్టీ ద్వారా జరిగిందని మహిళలు గాయత్రి, లత, మలార్, శాంతి, గంగా, శ్రీదేవి, ఓంకారలక్ష్మి, మహేశ్వరి తదితరులు సంతోషం వ్యక్తం చేశారు. అధికారులు హేమలత వద్ద ఉన్న చెక్కులు, బాండులను మోసపోయిన తమకు తిరిగి తీసివ్వాలని కోరారు. తమకు న్యాయం చేసిన జనసేన పార్టీకి ధన్యవాదాలు తెలిపారు.
ఆర్పీగా ఉన్న హేమలత ఆగడాలను సాక్ష్యాధారాలతో సహా మేము నిరూపించాము. నిరూపించేలాగా చేసిన ఎమ్మెల్యే సార్ గారికి మేము చాలా కృతజ్ఞతలు చెప్పుకున్నాము. ఎమ్మెల్యే సార్ గారి దగ్గరికి తీసుకెళ్ళింది రాజేష్ ఆచార్య అనేసి అని ముప్పై మూడో వార్డులో ముప్పై ఐదో వార్డులో ఉన్న భవాన్ నగర్లో ఉన్నారంట అన్న. మాకు అసలు ఆ అన్న గురించి కూడా తెలియకుండా ఉన్నింది. ఆ అన్న ఇక్కడ భవాన్ నగర్లో ఒక ఆఫీస్ ఉంది, జనసేన ఆఫీసు, అక్కడికి వెళ్ళారంటే మీకు ఏదైనా న్యాయం జరగచ్చమ్మా అని చెప్పారు. అందువల్ల అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళిన తర్వాత ఆ అన్నకి మా గోడంతా చెప్పాము, ఇట్లా మా దగ్గర సాక్ష్యాలు ఉన్నా మాకు ఎటువంటి న్యాయం జరగలేదన్న అనేసి అంటే అపాయింట్మెంట్ ఏదైనా తీసివ్వండి ఎమ్మెల్యే గారిది అని అడిగాము. ఎమ్మెల్యే గారిది అపాయింట్మెంట్ తీసిమంటే మాతో పాటే వచ్చి నేరుగా ఆ అన్నే తీసుకెళ్ళి చూపించారు. మా పరిస్థితి అంతా వివరించి చెప్పాము ఎమ్మెల్యే సార్ గారికి. మా దగ్గర ఉన్న సాక్ష్యాలు నిరూపించాము, చూపించాము. చూపించిన తర్వాత సార్ నమ్మి మమ్మల్ని అక్కడికి పంపించి అక్కడ కూడా ఆవిడ మెప్మా ఆఫీసులో కూడా ఆవిడ ఏమి ఎలా అనేసి అని సీఎంఎం కృష్ణవేణి గారు ఎంక్వైరీ చేసి మరి మాకు న్యాయం చేశారు.
జనసేన పార్టీ రాజేష్ అన్న దగ్గరికి మేము వెళ్ళాము. ఆ అన్న మమ్మల్ని ఎమ్మెల్యే దగ్గరికి అపాయింట్మెంట్ తీసేసి తీసుకెళ్లారు. అక్కడ మాకు గత ప్రభుత్వంలో జరగని న్యాయం ఈ జనసేన పార్టీ వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మాకు న్యాయం జరిగింది. ఆమెని ఆర్పీ పోస్టుల నుంచి తీసేశారు. కాబట్టి జనసేన పార్టీకి, రాజేష్ అన్న గారికి, ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు.